హలో అండి, welcome back to my channel Sanju views. ఈరోజు మా లంచ్ అంటే చూసేద్దామా. సో పిల్లలకైతే నేను ఒక పని అప్ చెప్పానండి. పిల్లలకైతే అన్ని పనులు నేర్పించాలి, మగ పిల్లడు ఆడపిల్లలు లేదు, ఇద్దరికి నేర్పించాలి. సో పిల్లలకైతే ఒకళ్ళైతే ఉల్లిపాయ తొక్కలు తీశారు, మా పాప అయితే ఉల్లిపాయలు కోసేస్తుంది. చూసారు కదా ఎంత చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసిందో, గుడ్లు ఎగిరి కోసం అనమాట. సో ఒక పక్కన వైట్ రైస్, ఒక పక్కన ముడి బియ్యం అయితే పెట్టేశాను. ఒకటి వార్చాలి, ఒకటి అట్టేసరి బియ్యం అనమాట. నేనైతే ఇవాళ సాటర్డే కాబట్టి నాన్ వెజ్ తినను. నేను వంకాయ అలాగే పన్నీరు ప్రిపేర్ చేసుకున్నా. దీనికోసం ఒక స్పెషల్ మసాలా కూడా తయారు చేశాను. ఈ రెసిపీ మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం పెడతాను వీడియో, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా వంకాయ ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా పిల్లల కోసం కోడిగుడ్డు ఇగురు చేసేసాను, అలాగే రైస్ కూడా అయిపోయింది. నేనేమో బార్లీతో రోటీ అయితే చేసుకోవాలి. ఇదిగోండి బార్లీ రోటీ అయితే నేను చేసుకున్నాను అనమాట. సో పిల్లలకైతే ఆకలిస్తుంది అన్నారు, వాళ్ళకైతే అన్నం అయితే పెట్టేశాను. తర్వాత నేను బార్లీ రోటీ చేసుకొని వంకాయ ఫ్రైతో తినేసాను, వంకాయ పన్నీర్ కర్రీ. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్.